మాడవీధుల నిర్మాణంతో భద్రమ్మ గుట్టకు గిరి ప్రదక్షిణ అమ్మవారికి వాహన సేవలు, బ్రహ్మోత్సవాల్లో జరిగే ఇతర సేవలు ఘనంగా నిర్వహించుకోవచ్చని వరంగల్ శ్రీ భద్రకాళి దేవాలయ అర్చకులు శేషు తెలిపారు. కాకతీయ ఇలవేల్పుల శ్రీ భద్రకాళి అమ్మవారి మాడవీధుల నిర్మాణానికి కూడా అధికారులతో పాటు దేవాదాయ మరియు ధర్మాదాయ శాఖ అధికారులు భూమి పూజ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మాడవీధుల నిర్మాణం చేపట్టడం హర్షణీయమని, ముప్పై కోట్ల రూపాయలతో భద్రమ్మ గుట్ట చుట్టూ మాడవీధుల నిర్మాణం చేపడుతుందని, జిల్లా మంత్రులు కూడా అధికారులకు ఆరు నెలల్లో మాడవీధుల నిర్మాణ పనులు పూర్తి చేయాలని ఆదేశించారని, మాడవీధుల నిర్మాణంతో ఆలయానికి భక్తుల రద్దీ కూడా పెరుగుతుందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే నిధులు మంజూరు చేయడం హర్షించదగ్గ విషయమని ఆలయ అర్చకులు శేషు అన్నారు.
గారు అన్నా, ఓ ఫోన్ అన్నా. ఓ అయ్యారు కింద పెట్టండి మేడం. ఇటు ఇటు చూడండి మేడం. మేడం.
ప్రభుత్వం స్పందించి మాడవీధులకున్న అడ్డంకులన్నీ తొలగించి వేసి ఈ మాడవీధులు ప్రారంభం కావడానికి మన వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు నాయిని రాజేందర్ రెడ్డి గారు, ఎండోమెంట్ మంత్రి గారు గౌరవనీయులు శ్రీమతి కొండా సురేఖ గారి యొక్క చొరవతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరి యొక్క సౌమనస్యంతో ఈ మాడవీధుల నిర్మాణానికి ఉన్న అడ్డంకులు తొలగిపోయి మాడవీధులు ఈరోజు కూడా అధికారులచే ప్రారంభించబడింది. ఈ సందర్భంగా వాస్తు పూజ తదితరములన్నీ జరపబడ్డాయి. పని ప్రారంభించబడింది. ఆరు నెలల్లో ఈ పని పూర్తయిపోతుంది. అప్పుడు
ఓరుగల్లు మహానగరంలో మన భద్రకాళి దేవస్థానంలో మాడవీధుల కార్యక్రమంతో వరంగల్ కీర్తి పతాక స్థాయిని అందుకుంటుంది అంటానికి అతిశయోక్తి లేదు. మరి శ్రీయుత Konda Surekha madam, endowment madam గారి ద్వారా మరియు శ్రీయుత రాజేందర్ రెడ్డి గారు, నాయని రాజేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి ద్వారా వారి యొక్క ఆలోచనతో, వారి యొక్క ఆధ్వర్యంలో కూడా వారి సహకారంతో మరి ముఖ్యమంత్రి శ్రీయుత రేవంత్ రెడ్డి గారి వారి యొక్క ఆలోచనతో, వారి ప్రోద్బలంతో భద్రకాళి అమ్మవారి దేవస్థానాన్ని అద్భుతంగా పునరుద్ధరించడానికి నడుం కట్టుకొని వెంటనే వాటిని ప్రారంభించవలసిందిగా ఈరోజు ఆదేశించగా, శ్రీయుత కమిషనర్ గారి నిర్ణయాల ప్రకారం మరి కూడా ఉత్తర్వుల ప్రకారం ఈరోజు మన భద్రకాళి దేవస్థాన ప్రధాన అర్చక స్వాములు అర్చక స్వాములు వేద పండితులు అందరూ కలిసి ఈ యొక్క వాస్తు పూజ, వాస్తు మండల పూజను నిర్వహించడం జరిగింది.
అరే ఇదే రికార్డ్ అవుతుంది, నువ్వు మాట్లాడ.